ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రాహామును దర్శించిన దేవుడు, ఆ తరువాత మోషేను దర్శించిన దేవుడు, యాకోబును దర్శించిన దేవుడు, తన ప్రవక్తలను దర్శించిన దేవుడు, సౌలును దర్శించిన దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను కూడా దర్శించాలని ఇష్టపడుతున్నాను. నేను నీకు కూడా కనిపించాలని ఇష్టపడుతున్నాను. నీ జీవితాన్ని మార్చాలని ఇష్టపడుతున్నాను. మరి నీవు దానికి సిద్ధంగా ఉన్నావా? నీవు నీ బ్రతుకును మార్చుకోవడానికి, నీ జీవితాన్ని మార్చుకోవడానికి, నీ యొక్క ప్రవర్తనను మార్చుకోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా అని దేవుడు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడండి. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్యాన్ని గమనించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం మనం ఆ యొక్క వాక్యం మనం చదువుకున్నట్టయితే, Matthew chapter 5 verse 8, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. The pure in heart are promised to see God. ఎవరి హృదయం అయితే శుద్ధి కలిగిందో, ఎవరి హృదయం అయితే శుద్ధి కలిగిందో, ఎవరైతే శుద్ధ హృదయం కలిగి ఉంటారో వారిని తప్పక నేను దర్శిస్తానని చెప్పి దేవుడు ప్రతి ఒక్కరికి వాగ్దానం చేస్తున్నాడండి. ఈరోజు మన జీవితం ఏ విధంగా ఉంది? నిజంగా మన హృదయం శుద్ధి కలిగి ఉందా, లేదా అపవిత్రతతో మాలిన్యాలతో అంటబడి ఉందా? ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మన హృదయం శుద్ధి కలిగిందైతే, దేవుని దర్శనాన్ని మరి చూడాలని ఆశ కలిగిన వారమైతే మన జీవితాలు మనం మార్చుకుందాం, పశ్చాత్తాపడదాం. మనం చేస్తున్న ప్రతి తప్పును బట్టి, చేసిన ప్రతి పాపాన్ని బట్టి యేసు క్రీస్తు ఎదుట మోకరిల్లి మనం దేవునికి ప్రార్థిద్దాం. ప్రభువా, నా ప్రతి తప్పును ఒప్పుకుంటున్నాను నాయన, నా ప్రతి పాపాన్ని ఒప్పుకుంటున్నాను ప్రభువా, నన్ను దర్శించు తండ్రి. ఆనాడు నువ్వు సౌలును దర్శించావు, సౌలును పౌలుగా మార్చావు, అతని జీవితాన్ని నూతనపరిచావు. నన్ను కూడా దర్శించు, నా జీవితాన్ని కూడా మార్చు ప్రభువా, నా జీవితాన్ని కూడా నూతనపరచు అని ప్రతి ఒక్కరూ అడుగుదామండి.